మన హిందూ సాంప్రదాయంలో బొట్టు యొక్క విశిష్టత గురించి ఒకసారి చూద్దాం. బొట్టు లేకుండా ఉన్నారంటే అది వారి దౌర్భాగ్యం అనుకోవాలి. పుట్టిన 11వ రోజు నుంచి చనిపోయిన 11వ రోజు వరకు బొట్టు మన జీవితంలో ఒక భాగం. చివరికి చనిపోయాక శవానికి కూడా బొట్టు పెడతారుగా. నువ్వు ఏ రకం బొట్టు అయినా పెట్టుకో, కానీ నీ నుదురు శ్మశానంలా ఖాళీగా ఉండకుండా చూసుకో. నీ నుదురు ఖాళీగా ఉందంటే దారిద్ర్యానికి నువ్వు ఫ్యాషన్ అనే పేరు పెట్టి మరీ ఆహ్వానిస్తున్నావని దాని అర్థం. చందనం గుండ్రంగా పెట్టుకుంటావా పెట్టుకో, అది పూర్ణత్వానికి చిహ్నం. విభూది పెట్టుకుంటావా పెట్టుకో, అది ఐశ్వర్యానికి ప్రతీక. ఏనాటికైనా ఈ శరీరం భస్మం కావాల్సిందేగా. నామం పెట్టుకుంటావా పెట్టుకోండి, ఇది నువ్వు ఉన్న స్థితి నుండి నిన్ను ఉన్నత స్థితికి చేరుకోమని అంటుంది. ఇక కుంకుమ పెట్టుకుంటావా పెట్టుకో, ఇది సౌభాగ్యానికి సోపానం. సింధూరం పెట్టుకుంటావా పెట్టుకో, హనుమంతుడి ఆశీర్వాదం లభిస్తుంది నీకు. కనుబొమ్మల మధ్య నుండేది ఆజ్ఞాచక్రం. 72,000 నాడులకు అది నిలయం. అక్కడ తప్పకుండా ఏదో ఒక బొట్టు పెట్టు. బొట్టు పెట్టుకుంటే నీలో భక్తి భావన కలుగుతుంది. బొట్టు పెట్టుకున్న నీ ముఖం చూసిన వారికి నీ గురించి ఒక పవిత్రమైన భావన కలుగజేస్తుంది. నీకు కీడు చేయాలన్నా చేయలేరు. మంచిని నువ్వు అడగకపోయినా చేసి పెడతారు నీకు. కనుక నీ మంచి కోసమైనా నువ్వు బొట్టు పెట్టుకో.